Hi guys, welcome to my channel. Guys, మనం మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకుందామో, దాని తయారీ విధానం ఏమిటో, అవి ఎలా ఉంటాయో, దాని టేస్ట్ ఎలా ఉంటుందో మనమైతే ఒకసారి ట్రై చేద్దాము. చూడండి, నేనైతే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఒక కప్పు శనగపిండి అయితే తీసుకొని అందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. అందులోనే కొంచెం ఓమా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. చూడండి, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. వేసుకొని ఈ పిండికి మొత్తం ఈ విధంగా ఒకసారి స్పూన్తో కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ మిశ్రమం మొత్తము ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నట్టు. చూడండి, కలుపుకున్న తర్వాత అదే విధంగా మనకు లావు మిరపకాయలు అయితే తీసుకొని, మీకు స్పైసీగా కావాలంటే అందులో గింజలు ఉంచుకోండి, వద్దు అనుకుంటే అందులో ఉన్న గింజలు మొత్తం తీసేయండి. తీసేసిన తర్వాత అందులో కొంచెం మసాలా అయితే దాని లోపల అయితే పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి అయితే పెట్టుకుంటారు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి ఫస్ట్. చూడండి, వేడెక్కిన తర్వాత ఈ విధంగా పిండిలో ఒక్కొక్కటి మిరపకాయ ముంచుకుంటూ ఈ విధంగా అయితే వేసుకోవాలి అన్నట్టు. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసి కాల్చుకోవాలి. అంతే, ఈ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. అంతే.